నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకునే వీడియో అయితే మీతోని చూపిస్తున్నానండి. ఇది ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దు ఫ్రెండ్స్, కొత్త వాళ్ళకి అందరికీ యూజ్ అవుతుంది. సో ఒక రిక్వెస్ట్, ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత చిన్న వయసులో ట్వంటీ వన్ ఇయర్స్కి ఎవరికైనా మోకాళ్ళ నొప్పులు వస్తాయా అండి? నాకు వచ్చాయి ఫ్రెండ్స్. అసలు అది ఎందుకు వచ్చింది, దానికి స్టార్టింగ్ రూట్ ఎక్కడ, నేనేం చేశాను, మెడిసిన్స్తో పాటు నేనేం తిన్నాను, ఇదంతా మీకైతే డీటెయిల్డ్గా షేర్ చేసుకుంటానండి. ఏ ఒక్కరికి యూజ్ అయినా యూజ్ అయినట్టే కదా. ఇంత మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోని మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇదే మన హీరో ఇంగ్రీడియంట్ అండి. ఈ గోంద్ అనేది తుమ్మ బంక అండి. ఇప్పుడు బాదం గమ్ అని ఈడబుల్ గమ్స్ లాగా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ నుంచి కలెక్ట్ చేసి అమ్ముతున్నారండి. ఇది యాక్చువల్గా చిన్నప్పుడు మేము తినేవాళ్ళము. ఇది సెమీ సాఫ్ట్గా ఉండేది, అప్పుడు కొంచెం వగరు వగరుగా కొంచెం గట్టి గట్టిగా అట్లా ఉండేది. కాకపోతే దీని ఇంపార్టెన్స్ ఇంత అని తెలిస్తే నేను అప్పుడే ఎక్కువ తినేసేదాన్ని. సో ఇది మనం మోస్తరుగా తీసుకోవాలండి. ఇది చాలా మంచిది. ఎవరికైతే బ్యాక్ పెయిన్, బోన్ బోన్స్ డెలికేట్గా ఉంటాయి, లేదంటే కొంచెం పగుళ్ళుగా వచ్చడం, ఇరిగిన, లేదంటే మోకాళ్ళ నొప్పులు, గుజ్జులు అరిగిపోయిన వాళ్ళకైతే ఇంక ఇది బెస్ట్ మెడిసిన్ అండి. ఇంత న్యాచురల్ ఫుడ్ అసలు తెలియని చాలామందికి ఇది తెలీదు తినడం, కానీ చాలామందికి తెలుసు అండి. ఎవరైతే పాతకాలం అమ్మమ్మలు వాళ్ళకి తెలుసు. సో ఈ రీసెంట్గా ఈ జనరేషన్ వాళ్ళకి తెలియని వాళ్ళకైతే ఇది బెస్ట్ అని చెప్తానండి. నాకు ఎలా యూజ్ అయింది అనేది చూపిస్తాను. ఇది మీరు పౌడర్లా లాగా, లేదంటే ఏదైనా స్నాక్ ఐటెంలో, లేదంటే డ్రింక్స్లో, పాలల్లో అలా కలిపి కూడా తీసుకోవచ్చు. ఇది ఎక్కువ తీసుకోవద్దండి, బాడీకి కొంచెం హీట్ చేసే నేచర్ ఉంటుంది కాబట్టి ఎప్పుడైతే మీకు అవసరం ఉంటుందో అప్పుడు తీసుకోండి. కొంచెం కొంచెంగా డైలీ బేసిస్లో రెగ్యులర్గా అప్పుడప్పుడు అప్పుడప్పుడు తీసుకుంటూ ఉంటే మీకైతే అసలు బోన్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ చాలా వరకు ఉంటే తగ్గుతాయి, లేకపోతే రావండి. అంత బాగా పనిచేస్తుంది. ఇంక ఇది చిన్నపిల్లలకైతే ఇంకా మంచిది. వాళ్ళు పడతా ఉంటారు, ఈ చిన్న చిన్న బోన్ ఫ్రాక్చర్స్ కానీ ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా ఈజీగా రికవర్ అవుతారండి. నాకెందుకు ఈ సమస్య వచ్చిందంటే, నాకు యాక్చువల్గా సెవెంత్ క్లాస్లో నాకు చికెన్ గున్యా వచ్చిందండి. వన్స్ మనం ఒకసారి చికెన్ గున్యాకి ఎఫెక్ట్ అయ్యామంటే మన బోన్ సిస్టమ్ అనేది ఆల్మోస్ట్ ఎఫెక్ట్ అవుతుందండి. Each and every bone effect అవుతుంది కాబట్టి మందులకి మనం రికవర్ అవుతాం, నార్మల్ అయిపోతాం, కానీ ఆ ఇంపాక్ట్ అనేది మన బాడీలో ఉండిపోతుంది. ఎప్పుడైతే మన బాడీ ఎక్కువ స్ట్రెయిన్ అవుతుందో అలాంటి టైంలో ఇలాంటి వీక్ పార్ట్లో పెయిన్స్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయండి. నేను ఈ మధ్య కాలంలో ఎక్కువగా నిల్చోవడము, లేదంటే వీడియోస్ కోసం అని ఇలా అయిన తర్వాత ఆఫ్టర్ ఈ డెలివరీలో మళ్ళీ వచ్చిందండి. నాకు ఫస్ట్ మా బాబు పుట్టినప్పుడు అయితే స్టార్ట్ అయింది ఈ ప్రాబ్లం అనేది. నేను ఎక్స్రే తీయించుకుంటే షాక్ అండి. ఒక సైడ్ రబ్బర్ కార్టిలేజ్ అంతా మోకాల్లో గుజ్జుతో సహా అరిగిపోయి రెండు బోన్స్ రాపిడి జరగడం వల్ల అంత పెయిన్ వస్తుంది. ఇంకొకటి, నేను డెలివరీలో వెయిట్ గెయిన్ అవుతాను కదా, సో ఆ టైంలో నేను అసలు బాడీ అనేది మోకాళ్ళ పైన వెయిట్ ఎక్కువ పడి అసలు నడవడానికి రాకపోయేది. కాళ్ళు అయితే వెయిట్ ఆపలేక ఒక్కొక్కసారి నేను కింద పడిపోయేదాన్నండి, అంత పెయిన్ వచ్చింది. సో నేనైతే ఆ నొప్పికి అప్పటి వరకు డాక్టర్ ఇచ్చిన మందులు వాడి తర్వాత అయితే మంచి ఫుడ్ తీసుకోవాలండి, కాల్షియం రిచ్ ఫుడ్. ఇంకా బోన్ హెల్త్ కోసము ఫుడ్తోనే మెయిన్గా మనం ఇదవ్వాలండి, మెడిసిన్స్ కంటే ఎక్కువ అని అప్పుడు సార్ చెప్పినప్పుడు నాకు తెలిసిన వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు అంటే పెద్దవాళ్ళండి, సో వాళ్ళు కొన్ని చిట్కాలు ఇలాంటివి చెప్పి నాకైతే చాలా హెల్ప్ చేశారండి. వాళ్ళందరికీ చాలా చాలా thanks. ఇవి నిజంగా చాలా వర్క్ అవుతుంది ఫ్రెండ్స్, మోకాళ్ళ నొప్పులకి బ్యాక్ పెయిన్కి మాత్రం బెస్ట్ బెస్ట్ అండి. సో దీంతో పాటుగా మనం ఇంకా కాల్షియం రిచ్గా ఉండే వెజిటేబుల్స్ లైక్ చిక్కుడుగాయ, బీన్స్ ఫ్యామిలీకి సంబంధించినవి కానీ, లేదు అంటే ఇంకా మఖానా, అలాగే నల్లేరు అని ఉంటుందండి, విలేజెస్లో అయితే దొరుకుతుంది ఎక్కువ, ఇక్కడైతే దొరకదు. సో అది కూడా మనం రెగ్యులర్గా తీసుకున్నామంటే మనకు మోకాళ్ళ నొప్పి వస్తే మాత్రం తప్పకుండా తగ్గుతుందండి. ఇంకా ఈ ఆపరేషన్లని లేదంటే ఇంకా వేరే వేరే ట్రీట్మెంట్స్తో సంబంధం లేకుండా మనం స్టార్టింగ్లోనే ఇలాంటి ఫుడ్ స్టార్ట్ చేసామంటే ఈజీగా మన పెయిన్ అయితే మనం రెడ్యూస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే నేను ఇవన్నీ పాటించి, మరీ రెగ్యులర్ కాదులే, మనం ఎప్పుడో దొరికితే అప్పుడు తిన్నాను, తర్వాత అది తగ్గిపోయింది. నా బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ ఫోర్ ఇయర్స్ వరకు వర్క్ చేశానండి. కంప్లీట్ స్టాండింగ్ వర్క్ చేసినా కూడా నాకు ఎక్కడ కూడా ఎఫెక్ట్ అనేదే పడలేదు, నాకు మళ్ళీ పెయిన్ అనేది అసలు బ్యాక్ అవ్వలేదు. కానీ మళ్ళీ ఇప్పుడు సెకండ్ డెలివరీ తర్వాత ఆఫ్టర్ వన్ ఇయర్ ఇప్పుడు స్టార్ట్ అయిందండి. కాకపోతే అప్పుడు లెఫ్ట్ లెగ్లో వచ్చింది పెయిన్, ఇప్పుడు రైట్ లెగ్లో స్టార్ట్ అయిపోయింది. నాకు ఎందుకో అనిపించింది ఒక వన్ వీక్ టెన్ డేస్ గమనిస్తూ ఉన్న పెయిన్ అనేది నాకు కొంచెం సిమ్టమ్ అలాగే ఉంది, బట్ అంత హెవీగా లేదు. ఒకసారి కాల్షియం లాస్ అనేది ఉంటుంది కాబట్టి ఆఫ్టర్ డెలివరీ తర్వాత, సో ఇలా ఎందుకు ట్రై చేయకూడదని నేనైతే ఈ ఫుడ్ మళ్ళీ స్టార్ట్ చేశానండి. ఇన్ఫ్యాక్ట్ నాకు ఇది తగ్గితే దానికి సంబంధించిన పెయినే అవుతుంది, లేదంటే హాస్పిటల్కి వెళ్దామని ట్రై చేశాను. నిజంగా అండి, నేను ఈ లడ్డూలు చేశాను కదా, ఇది వన్ మంత్ బ్యాక్ చేశాను. సో ఈ డే బై డే తీసుకోవడము, మధ్యలో మధ్యలో కొంచెం బాయిల్డ్ ఎగ్స్ అండి, ఆమ్లెట్ తినొద్దు, బాయిల్డ్ ఎగ్గే తినాలి. ఇంకొకటి ఏంటంటే మీకు మఖానాకు సంబంధించినవి లేదంటే డ్రై ఫ్రూట్స్ అయితే ఆప్షన్ అండి, ఇవే ఉండాలని లేదు. నేను ఇంతకుముందు రెండు మూడు వీడియోస్ పెట్టాను కూడా, అందులో కూడా ఇవే ఐటమ్స్ అనేది ఏమి ఉండదు, ఏ ఉంటే అవే నేనైతే చేసేస్తానండి. మీకు ఇక్కడ బేస్ కోసం కావాలంటే ఖర్జూరం, ఇంకా వేరే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే బెల్లం వేస్తున్నాను స్వీట్నెస్కి. ఖర్జూరంతో పాటు గోందు కూడా వాడామంటే ఇంకాస్త బాడీకి వేడిస్తుంది. చలికాలం వర్షాకాలం అయితే పర్వాలేదు, సమ్మర్లో అనుకోండి కొంచెం డేట్స్ అనేవి స్కిప్ చేస్తే బెటరు. గోందు కూడా ఎక్సెస్గా వేసామంటే తినేటప్పుడు పండ్లకు అతుక్కుంటుందండి, కొంచెం అది కూడా మోస్తరుగానే వేసుకోవాలి. నెయ్యిలో అనేది మంచిగా ప్రాపర్గా ఫ్రై అయితేనే అవి మనకు మంచిగా మిక్సీ పౌడర్ అవుతుందండి, లేకపోతే చాలా గట్టిగా ఉంటుంది. కాబట్టి ఒకసారి అది చిన్నగా పాటించి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకైతే తప్పకుండా నచ్చుతుంది, వర్కౌట్ అవుతుంది. Thank you for watching. Bye.